Hare Krishna. ఇది చదువా లేదా హరే కృష్ణ అని ఒక వ్యక్తి అడిగినటువంటి ప్రశ్నకు భక్తి వికాస స్వామి వారు ఇస్తున్న సమాధానం.
Presently I'm working in a company. My
ప్రస్తుతం నేను ఒక కంపెనీలో పనిచేస్తున్నాను.
qualification is diploma. Now whenever
మరి నాకున్నటువంటి క్వాలిఫికేషన్ ఏమిటంటే నేను డిప్లొమా చేశాను.
I chant my rounds in the early morning, my mind
మరి నేను ప్రతిరోజు ఉదయం జపం చేస్తున్నప్పుడు నా మనసు
speaks to me to study further, material
ఇంకా ఇంకా భౌతికంగా ఎక్కువ చదవమని చెప్తూ ఉంటుంది.
studying degree rather than chanting,
జపం చేయడానికి బదులుగా ఇంకా ఎక్కువగా నువ్వు చదువుకోమని చెప్తుంది.
so in future it will help my career. Now I'm
ఎందుకంటే బాగా చదువుకుంటే అది నా భవిష్యత్తుకి లేదా నా వృత్తికి భవిష్యత్తులో సహాయం చేస్తుందని చెబుతుంటుంది.
age 33, married, have twin children of age 6 years, both boys. Because of this, I cannot concentrate on chanting. Please advise which is best for me. Career. Now I'm age 33, married,
ఇప్పుడు నా యొక్క వయసు 33 సంవత్సరాలు.
have twin children of age 6 years. Study further, material studying degree rather than chanting, so that in future it will help my career. Now I'm age 33, married, have twin children of age
మరి నాకు వివాహం అయింది. నాకు ఇప్పటికే ఇద్దరు పిల్లలు ఉన్నారు.
6 years, both boys. Because
ఇద్దరు మగపిల్లలే, ఇద్దరు కూడా కవల పిల్లలు. వాళ్ళకి 6 సంవత్సరాల వయసు.
of this, I cannot concentrate on chanting. Please
కాబట్టి వీటన్నిటి వలన నేను జపం చేయడంపై నేను ఏకాగ్రత పెట్టలేకపోతున్నాను.
advise which is best for me, either to chant
మరి దయచేసి నాకు ఇలాంటి పరిస్థితుల్లో ఏది శ్రేష్టమైనది ఉపదేశించండి అని కోరుతున్నాను.
and work for personal care, or to focus on further material studies and work.
మరి నేను నా వ్యక్తిగతమైనటువంటి సాధనపై దృష్టి పెట్టాలా, లేకపోతే ఇంకా చదువుకొని ఇంకా బాగా సంపాదించడంపై దృష్టి పెట్టాలా?
My working schedule is hectic and I cannot do all
మరి నా పని చేసే వేళలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి.
three things: chant 16 rounds, work and study.
మరి నేను 16 మాలల జపం చేయడం, అలాగే మరి నా పని, నా యొక్క చదువు, వీటన్నిటిని నేను సమతౌల్యం చేసుకోలేకపోతున్నాను.
And working is compulsory as I don't have any other source of income.
మరి నాకు వేరే ఆదాయ మార్గాలు లేవు కాబట్టి నేను ఖచ్చితంగా పనిచేసి తీరాల్సిందే.
So what it comes down to is that should I study further to enhance my career,
కాబట్టి ఈ వ్యక్తి అడిగినటువంటి ప్రశ్న అంతా కూడా చివరికి దాని అర్థం ఏమిటంటే, నా వృత్తిని ఇంకా అభివృద్ధి చేసుకోవడం కోసం నేను ఇంకా మరింతగా చదవాలా,
or should I chant Hare Krishna?
లేదా నేను హరే కృష్ణ జపించాలా అని.
If you have a choice between the two, chant Hare Krishna.
ఒకవేళ నీకు రెండింటిలో ఏది ఎన్నుకోవాలి అనే పరిస్థితి వస్తే హరే కృష్ణ జపించు.
Because the human form of life is meant for God realization.
ఎందుకంటే మానవ రూపంలోని జీవితం అనేది భగవత్ సాక్షాత్కారాన్ని పొందడం కోసం ఉంది కాబట్టి.
Everyone else in the world might tell you differently. But
అయితే ఈ ప్రపంచంలో మిగిలిన వారందరూ కూడా నేను చెప్పిన దానికి భిన్నంగానే చెప్తారు.
the time of death, which might come sooner than you expect,
మరి మరణ సమయంలో అయితే మనం ఆశించిన దానికంటే త్వరగానే వస్తుంది మరణం ఎప్పుడు కూడా.
our chanting will help us. Our
మరి ఆ సమయంలో మనం చేసిన జపమే మనం రక్షిస్తుంది.
degree won't help us.
కానీ మన డిగ్రీలు ఆ సమయంలో మనకి రక్షణ ఇవ్వలేవు.
Yamaraj has no concessions for degree holders.
మరి డిగ్రీ చేసిన వాళ్ళకి యమరాజు ఏ విధమైనటువంటి రాయితీ కూడా ఇవ్వడు. హరే కృష్ణ. పరమ పూజ్య భక్తి స్వామి మహారాజ్కి జై.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గురు శ్రీచరణారవిందం.